నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ మేనిఫెస్టో ఈరోజు రిలీజ్ చేస్తున్నారు. ఒక మేనిఫెస్టోకి విలువ ఇచ్చిన వ్యక్తి పార్టీ పరంగా ఎవరన్నా ఉన్నారు అంటే ఈ సుదీర్ఘ స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రం అయినా అది ఒక జగన్మోహన్ రెడ్డి అని గర్వంగా చెప్పవచ్చు. తొంభై తొమ్మిది శాతం ఇచ్చిన హామీల్ని, మేనిఫెస్టోలో పెట్టిన పథకాలని అమలుపరిచిన వ్యక్తి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల్లో ఎలా నమ్మకం కుదిరిందంటే, ఈసారి ఎన్నికల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి హామీలు ఇవ్వబోతుంది, ప్రజల గురించి ఆలోచించి ప్రజలకు ఉపయోగపడే విధంగా పథకాలు ప్రవేశపెట్టబోతున్నారు అని ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. అంటే ఇది ఊరికే ఏదో చెప్పారు, విన్నాము, మర్చిపోయాము అని ఇతర పార్టీలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరుస్తారో, ఏదైతే చెప్తారో తప్పకుండా అది చేస్తారు, నెరవేరుస్తారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆ విధంగా జగనన్న మాట మీద గురి. ఈ సందర్భంగా రేపు మధ్యాహ్నం ఒంటి గంటకి వెంకటగిరి రావటం మా అందరికీ ఎంతో సంతోషదాయకం. రేపటి నుంచి హెలికాప్టర్ ప్రచారం, అంటే ఎక్కువ అసెంబ్లీలు కవర్ చేయాలంటే హెలికాప్టర్లో రోజుకి మూడు నియోజకవర్గాలు కవర్ చేస్తూ చివరికి వచ్చేటప్పటికి నాలుగు కూడా చేస్తారు. ఆ క్రమంలో రేపు ఉదయం మొదటిది తాడిపత్రి అనంతపూర్ జిల్లాలో, రెండోది మన వెంకటగిరి తిరుపతి జిల్లాలో, మూడోది కందుకూరు నెల్లూరు జిల్లాలో పెట్టడం జరిగింది.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మేనిఫెస్టో ద్వారా శుభవార్త తెలియజేస్తూ దానికి కొనసాగింపుగా రేపు ఇక్కడ జరగబో సభలో ప్రజలకు వివరించడం జరుగుతుంది. ఆ క్రమంలో మన వెంకటగిరికి, మన నియోజకవర్గానికి ఇదివరకు వచ్చినప్పుడు కూడా అడిగినవి అడగనివి వరాలు గుప్పించారు మన అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని వెంటనే ఆచరణ రూపం దాల్చినాయి, కొన్ని పేపర్ వర్క్ జరిగింది, కొన్ని ఇంకా జరగాల్సినవి ఉన్నాయి. కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే రాబోతుంది. ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుతాయని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. మొన్న మొన్నటికి మొన్న నామినేషన్ ఘటనలో వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ భారీ సంఖ్యలో వచ్చి ఇక్కడ అభ్యర్థిగా నేను నామినేషన్ వేస్తుంటే మద్దతు తెలిపి నియోజకవర్గ మొత్తానికి తెలియజేశారు ప్రజలందరూ ఏ వైపు ఉండారో, ఎవరి వైపు ఉండారో, ఏ పార్టీ వైపు ఉండారో అని. మరి మా ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎలా ఉంటుందో ఊహించండి. చాలా తక్కువ సమయంలో తక్కువ టైం కూడా స్పెండ్ చేయగలరు. అయినా కూడా నిన్న ఈ న్యూస్ బయటకు వచ్చినప్పటి నుంచి అన్ని మండలాల నుంచి ఉత్సాహంగా మేము రావాలి, మేము రావాలి అని పోటీలు పడి వెంకటగిరి రావడానికి ఉత్సాహం చూపిస్తున్న అభిమానులకు, ప్రజలకు, నాయకులకు అందరికీ ఆహ్వానం పలుకుతూ ఎండ తీవ్రత వల్ల తగు చర్యలు కూడా తీసుకుంటూ పెద్దలందరం కూర్చొని మాట్లాడుకొని తగు జాగ్రత్తలు, సౌకర్యాల గురించి మాట్లాడుకోవటం జరిగింది. రేపు ఒంటి గంట పదిహేను నిమిషాలకు మన కాలేజ్ గ్రౌండ్లోని హెలిప్యాడ్లో దిగుతారు. ఒకటిన్నర కల్లా జనార్దన్ రెడ్డి గారి స్టాచ్యూ ఎదురుగా బస్సులోంచి ప్రసంగిస్తారు. బస్సు మీద నుంచి, అంటే పబ్లిక్ మీటింగ్ అంటే స్టేజ్ అనేది ఉండదు. ప్రజలందరినీ ఉద్దేశించి మాట్లాడి రెండున్నర కల్లా ముగించి రెండు ముక్కాలకి ఇక్కడి నుంచి కందుకూరుకు వెళ్ళటం జరుగుతుంది. నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజలకు ఇదే మా ఆహ్వానంగా భావించి, అంటే పోటీలు పడి వస్తున్న వారిని ఇంకా మేము తగ్గించాల్సి వస్తుంది. జగనన్న చూడడానికి అసలు ఎండ కూడా ఎవరికి తెలియటం లేదు, వెన్నెల్లాగే భావిస్తున్నారు. అయినా మా జాగ్రత్తలో మేము ఉండాలి కాబట్టి జాగ్రత్తగా రండి. మీ ఆరోగ్యం కూడా మాకు ముఖ్యం. తగు జాగ్రత్తలు తీసుకునే డాక్టర్ కూడా ఉండరు. మంచి రోజులు ముందున్నాయి. మరో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల క్షేమాన్ని కోరుతూ మంచి పాలన అందించారు ఈ ఐదు సంవత్సరాలు, ఇంకా ముందు కూడా అందిస్తారని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ఆహ్వానం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.